karkataka rashi వారికి ఎలా ఉందండి ఈరోజు?
karkataka రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా ఈ పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు. ఈ karkataka rashi వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో అంటే వృత్తి, ఫస్ట్ వీళ్ళ యొక్క ఫోకస్ అంతా కూడా గత కొద్ది కాలంగా వృత్తికి సంబంధించిన విషయాలు, వృత్తిలో బాధ్యతలు, వృత్తిపరమైన విషయాలు ఎలా మనం మేనేజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి, ఎలా అభివృద్ధి చెందాలి, నూతనంగా తనంతట తను ఎలా ఏదైనా వ్యాపారపరంగా ఏదైనా తను చేసుకోవాలా అనే విషయాల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నప్పటికీ కానీ ఆత్మవిశ్వాసం అనేది మాత్రం కొంతవరకు తక్కువగా ఉండడం, కొంత ఘర్షణగా ఉండడం. నేను కనుక ఏదైనా మొదలు పెడితే, ఏదైనా కొత్తది ఏదైనా మొదలు పెడితే పూర్తి స్థాయిలో అటు వృత్తికి ఇటు సంతానం విషయాలు ఇవన్నీ కూడా కరెక్ట్గా నేను చేయగలనా, ఆర్థిక పరంగా విజయాన్ని సాధించగలనా, లేకపోతే వచ్చిన వృత్తినే స్వీకరిద్దామా, లేకపోతే నా అంతటి నేను ఏదైనా పెడితే బెటరా, పెడితే నేను ఏదైనా కుటుంబానికి నేను ఓ పక్కన కుటుంబ వ్యవహారాలకి వృత్తికి రెండింటికి సమానంగా న్యాయం చేయగలనా అని రకరకాల ఆలోచనలతో మానసిక ఘర్షణ అనేది అధికంగా ఉంటుంది. మొట్టమొదటిగా వీళ్ళు మానసిక ప్రశాంతతని వీళ్ళు అభివృద్ధి చేసుకోవాలి. ఎందుకంటే అటు కుటుంబం, ఇటు వృత్తి, వీటికి సంబంధించిన ఘర్షణాత్మకమైన ఆలోచనలు, వృత్తిపరమైన బాధ్యతలు, వీటికి సంబంధించిన విషయాల్లో తగిన విధంగా ప్రశాంతతని పెంచుకుంటూ ముందుకు పెడితేనే ఏ పనిలోనైనా రాణించడానికి ఆస్కారం ఉంటుంది.
సింహరాశి. అమ్మా, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశిలోకి వచ్చే నక్షత్రాలని ప్రధానంగా తీసుకున్నట్లయితే మనకి మఖ, పుబ్బ, ఉత్తర. ఈ సింహరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే అది మీకు ఏదైనా దూర ప్రయాణాలకు సంబంధించి కానీ, ఆధ్యాత్మిక విషయాలకు సంబంధించి విషయాలు కానీ చాలా వరకు మీరు ప్లాన్ చేసుకొని పెద్దల సహకారంతో కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ దానికి సంబంధించి అంటే ఒకవేళ ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాల్లో ఏదైనా కన్సల్టెన్సీని కలిసి దానికి సంబంధమైన ఖర్చులు, లేకపోతే విద్యాపరమైన విషయాల్లో దూర ప్రదేశాల కొరకు టికెట్లు, వీసా ఇలాంటి వాటి గురించి తర్జన భర్జన పడుతూ పెద్దల యొక్క ఆశీస్సులు, పెద్దలని సంప్రదింపులు చేస్తూ ఓ పక్కన ఉన్నప్పటికీ కూడా మరి యొక్క కోణంలో అది ఎలా ఉంటుంది అంటే, ఇంతకుముందు మీరు ఎవరికన్నా రుణాలు ఇచ్చినట్లయితే అవి మీరు తీసుకొని వాళ్ళు కనుక మీకు వెనక్కి ఇచ్చినట్లయితే దాంతో మీ పనులు కా చేసుకుందామని అనుకుంటున్నప్పటికీ ఇచ్చిన రుణాలు రావడం వెనక్కి కష్టం అనే విధంగా పరిస్థితులు ఉండడం బట్టి, అరే ఇచ్చిన ధనం ఒక చోట స్ట్రక్ అయిపోయింది, వాళ్ళు వెనక్కి ఇవ్వటం లేదు, నేను ఇక్కడ ఈ విషయంలో ఖర్చు పెట్టాలి అని వీటి మధ్య కొంత రెండింటి మధ్య కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం వల్ల దాన్ని ఎలాగ డీల్ చేయాలో తెలియక ఆ విషయంలో పెద్దల సలహా సంప్రదింపులతో మీరు ఒక కొలిక్కి వస్తారు.
కన్యారాశి. కన్యారాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
కన్యారాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ వీళ్ళకి ముఖ్యంగా ఇందులో ఉత్తర, హస్త, చిత్త. ఈ కన్యారాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో అంటే ఆర్థిక సంబంధమైన విషయాలలో ముఖ్యంగా ఆకస్మికమైన ఖర్చులు అనేవి అధికంగా ఉండడం, ఆ ఆకస్మికమైన ఖర్చులు అయినప్పటికీ కూడా ఆ విషయంలో మీరు ఏదైనా ఉపయోగకరంగానే ఉండే ఖర్చులు అవ్వడం లాంటివి, వాటి వల్ల మీకు లాభదాయకంగానే ఉండే అవకాశాలు, అంటే ఒక ఖర్చు పెట్టినా సంఘంలో గుర్తింపు గౌరవం ఏర్పడ్డా అది అనుకోని ఖర్చులు అయినప్పటికీ కూడా అది మీ కీర్తి పెంచే విధంగా ఒకటి. రెండో, దాంతోపాటుగా ఇంకా మీకు ఏదైనా ఆ ఖర్చులతో ఏదైనా స్థిరాస్తులు కానీ, లేకపోతే ఏదైనా ఒక యాక్టివ్గా ఒక విషయంలో ఒకటి మొదలు పెడదాం అనుకున్న విషయంలో కానీ అలా చేస్తే ఎలా ఉంటుంది ఖర్చుల్ని అలా కన్వర్ట్ చేద్దాం అనుకునే ఆలోచనలు కూడా ఓ పక్కన ఉంటాయి. ఆ విషయంలో మీరు చర్చల ద్వారా ఆ రకమైన సమస్యని, సమస్య అంటే దీన్ని ఏ రకంగా మనం కన్వర్ట్ చేయొచ్చు లాభదాయకంగా అన్న విషయం మీద మీరు ఆలోచనలు చేస్తారు.